హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను ఒకటి విచిత్రం చూపించబోతున్నాను. విచిత్రం అంటే అందరికీ తెలిసిందేలేండి, కాకపోతే నాకు విచిత్రం అనమాట. ఏమండి, ఇప్పుడు వాటర్ తోటి ఇంజిన్ ఉంటుంది కదండి, అదే పక్కన మా చేను పక్కనేనండి, అవి ఈ కాలువ వెళ్తూ ఉంటుంది, ఆవ చెరువులోంచి వచ్చే కాలువ అండి. ఆ కాలువలో ఇంజిన్ పెట్టి Palm oil తోటకి తడే తడైనప్పుడు, ఈ శీతాకాలం వేసవకాలం కదండి, తడే తడైనప్పుడు ఇంజిన్ వేసి తోడుతూ ఉంటాను అనమాట. నాలుగు నాలుగు అండి ఇంజిన్ ఈ మధ్యన వర్షాకాలంలో తడిచిపోయి ఏమి కప్పక కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల బాగా పాడైపోయిందండి. మన సోదరుడు రమేష్ మెకానిక్ అన్నమాట. సరే బాగు చేస్తాడని పిలిచి ఏదో సామాను తెప్పించి చేయించున్నాను. అది ఎలాగ అసెంబ్లీ చేస్తామో, అది ఎలా తోడుతుంది, దాని విధి విధానం ఏంటి మనోడు చెప్తాడు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, దాని కథ ఏంటో గొడవ ఏంటో చూపిస్తాను. నాలుగు నాలుగు అండి బాబు, ముగ్గురు మనుషులు బోదంటే నీళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు కట్టినా కూడా ఆగదన్నమాట. అలా తోడద్దు, ఏట్లో మోటార్ కదా, ఏట్లో ఇంజిన్ కదా, ఏటి మీద ఇంజిన్ అలా ఉంటుంది. మరి రెండు ఒకసారి చూద్దాం. రమేష్ గారు, కొంచెం ఈ ఇంజిన్ల మెకానికింగ్లో మీ పరిశోధన ఎంత, ఈ ఇంజిన్ ఎలా పనిచేస్తుంది, కొంచెం మీ వివరాలు ఏమైనా చెప్తారు నాకు ఈ ఇంజిన్ గురించి?
చెప్పండి. చాలా బాగా పనిచేద్దండి.
ఏంటి ఏం పోయినాయి అంటారు ఇంజిన్లోను?
లైన్ రెండు పిస్టన్, హెడ్ వాల్స్, గైడ్స్, రింగులు.
రింగులు. తర్వాత దీనికి రైతు ఇప్పుడు మీరు చేసేసి వెళ్ళిపోతారండి, బాగా పనిచేస్తుంది అంటారు. రైతు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అసలు?
ముందు ఇంజిన్ ఆయిల్ చూసుకోవాలండి.
Engine oil,
diesel oil అయిపోయిందంటే డీజిల్ ఆ ఇంజిన్ ఆగిపోతుంది, తప్పులేదు దానికి, మళ్ళీ పోసుకుంటే స్టార్ట్ అవుద్ది. ఇంజిన్ ఆయిల్ చూసుకోవాలండి. చూసుకుని ఈ ఇంజిన్ ఆయిల్ ఇంజిన్లోకి నీళ్ళు వేస్తాండి, వాటర్ వెళ్తుంది లైంటర్ చుట్టూ.
వాటర్
ఇది కానీ డమ్మీ అయ్యి పంపుల నుంచి వాటర్ రాకపోతే మళ్ళీ బాయిల్ అయిపోద్దండి.
రాకపోతే బాయిల్ అయిపోద్ది, మళ్ళీ ఇంజిన్ మొత్తం బోరింగ్ పోయినట్టే.
మళ్ళీ బోర్ చేయాలి మళ్ళీ ఫస్టే.
అబ్బాబా, ఎప్పుడు ఇంజిన్ ఆయిల్ మెయింటైన్ చేసుకోవాలి, చూసుకుంటూ ఉండాలి.
ఒక పది రోజులకు ఒకసారి చూసుకుని
అంటే మనం వాడకుండా అలా పోసేసి పెట్టేసినా కూడా డ్రై అయిపోద్దండి.
అవదండి అవదండి ఒక నెల వరకు అయితే పర్లా, అంత సంవత్సరాలు అయితే కనుక డ్రై అయిపోద్ది, మళ్ళీ మార్చుకోవాలి.
ఆహా, డ్రై అయిపోతూ ఉంటుంది ఆ వాతావరణాన్ని బట్టి అది. ఓకే.
ఇప్పుడు టైమింగ్ కూడా టైమింగ్ పెట్టేటప్పుడు చక్కగా చూసుకోవాలండి చిలకలు ఆడేటప్పుడు. ఇప్పుడు ఎడ్డంతా బిగించేసాక కూడా చిలకల బెడ్ బిగించేసి చిలకలు ఇలా ఆడేటప్పుడు ఒకటి కిందకి వెళ్ళాక దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. దాని పైకి వచ్చాక మళ్ళీ దీన్ని అడ్జస్ట్మెంట్ ఎంత ప్లే ఉండకూడదండి, రంపం ప్లే ఉంటే చాలు.
Okay okay.
మళ్ళీ ఎక్కువ ప్లే ఉన్నా స్టార్ట్ అవ్వదు.
రంపం బ్లేడ్ ప్లే సో ఎంత మాన్యువల్ మైన్యూట్గా ఉంది చూడండి. ఓకే.
అవునండి. ఇంజిన్ తిప్పేటప్పుడు కూడా ఆయిల్ వెళ్తుంది అనుకోండి, నాదలు కరెక్ట్ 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 అంటది, అప్పుడు ఆయిల్ వెళ్తున్నట్టు.
ఓకే, అది
ఏమనకుండా మెదలకుండా తిరుగుతుంది అనుకుంటే స్టార్ట్ అవ్వదు. ఏమవుదండి అప్పుడు ఏరు తీస్తాను, పంపు ఎలిమెంట్ చూసుకోవడం అని చెక్ చేసుకోవాలి.
ఓకే. ఈ మామూలు మనం ఆయిల్ పోస్తాం డీజిల్ పోసిన తర్వాత ఆయిల్ అయిపోయింది అనుకోండి, మనం లేము ఇక్కడ, అప్పుడు గాలి పెట్టేద్దండి.
పంపు పట్టద్దండి. పంపు దగ్గర స్క్రూ ఉంటుందండి, పది పదకొండు రెండు చెట్టు. ఆ స్క్రూ ఇప్పి బుడగలు వచ్చి ఆయిల్ వచ్చేటాక మళ్ళీ బిగించుకుని స్టార్ట్ చేసుకోవటం.
ఓకే ఓకే. అయితే మనం కంగారు పడవలసిన విషయం ఏం లేదు.
అసలు ఏం పని లేదండి.
మీరు ఈ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారండి?
ముప్పై ఐదు అండి.
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి. అంటే ఇప్పుడు మీరు ఏమేమి రిపేర్ చేస్తారు సార్ నాకు తెలియదు?
జేసీబీ కాడ నుంచి ట్రాక్టర్లు అన్నీనండి, వాటర్ తోటి ఇంజిన్ చిన్న ఇంజిన్లు ఉన్నాయి, చైనా ఇంజిన్లు అవి మొత్తం ఏదైనా.
చిన్న ట్రాక్టర్లు కూడా, విఎస్టీ ట్రాక్టర్లు అన్నీని.
ఆ, ఆ,
ఇవన్నీ అన్నీ అయితే మీ అనుభవంలో ఇంకా నే తెలియదంటూ లేదు ఇంజిన్ ఫీల్డ్లో అది.
లేదండి. ఉమ్.
Okay, very good. చూడండి ఫ్రెండ్స్, ఇది డెలివరీ నాలుగు అంగుళాల డెలివరీ రింగ్ సూప్ అన్నమాట. అలాగే ఈ వాటర్ తీసుకునేది కూడా, ఈ కాలంలోంచి వాటర్ తీసుకునేది కూడా నాలుగు అంగుళాలు, అంటే పికప్ డెలివరీ కూడా నాలుగు అంగుళాలు అన్నమాట. ఇది కాలం ఎప్పుడు ఏట్లోంచి పైన చెరువులోంచి వాటర్ ఇలా వస్తూ ఉంటది, చక్కగా ఇలాగ వెళ్తూ ఉంటది. కోస్తంతా ఎంతో కదండి, అడుగున్నారా అడుగు అలాగా కొంచెం చేను మెరకవడం వల్ల చుట్టుపక్కల అంతాను బోధులు అవుతావడం వల్ల నీరు ఎక్కట్లేదు. అదే ఉధృతంగా వర్షాలు కొరత కురిసినప్పుడు ఒక్కొక్కసారి వచ్చేస్తూ ఉంటాయండి పొరులేసి, అప్పుడు మనం ఏం చేయలేము. ఒక్కొక్కసారి వరద కూడా పడిపోద్ది ఇందులోను. మనం లాస్ట్ టైం పడ్డదండి ఐదు రోజులు వరద ఇందులోనే కూర్చుంది. దాంతో కరెంట్ చీమలు అండి, ప్రతి మొక్కనే Palm oil మొక్కలు మొదలు కరెంట్ చీమలు అట్టేసి గెల్లన్నీ కూడా అండి ఈల్డింగ్ తీయడానికి చాలా ఇబ్బంది పడిపోయాం. ఆఖరికి పాసిపోయినాయండి, పాసిపోతే పొడి చేసి పాడేసాం గెల్ల కూడా మనం చూపించినట్టు. ఏమండి ఈ రకంగా ఉంటుందండి రైతు కష్టాలు. ఏం చెప్పాలి, మన రమేష్ వాళ్ళ అనుభవాలను కూడాను, వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఫీల్డ్లో ఉన్నారు, ఏ రకంగా ఏమేం పోయినాయి ఇందులోను, ఇది ఏ రకంగా పనిచేస్తుంది ఇంజిన్ అనేది చాలా చక్కగా వివరించారు వీళ్ళు. ప్రతి ఏదైనా కష్టమేనండి, కష్టంతో కూడుకున్నదే. కష్టం లేకపోతే మనకు డబ్బులు ఎలా వస్తాయండి, ఎలా బతుకుతాము, అంతే కదా మరి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మీరు ఛానల్ని లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి కాన్సెప్ట్ తోటి మీ దగ్గరికి వచ్చేస్తాను. Thank you, bye bye all of you, bye bye.